మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood power star Pawan Kalyan ప్రస్తుతం ఒకవైపు సినిమాలలో నటిస్తూనే మరోవైపు రాజకీయాలలో యాక్టివ్ గా పాల్గొంటున్న విషయానికి తెలిసిందే. అయితే ఇటీవల కాలంలో సినిమాలపై కంటే ఎక్కువగా రాజకీయాలపై ఎక్కువగా ఆసక్తిని చూపిస్తున్నారు Pawan Kalyan. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు, అసెంబ్లీ ఎలక్షన్స్ ఇన్ ఏపీ ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు. ఇకపోతే పవన్ సినిమాల విషయానికొస్తే పవన్ బ్యాక్ టు బ్యాక్ సినిమాలను లైనప్ చేశారు. పవర్ స్టార్ నటిస్తున్న సినిమాల్లో ఓజీ సినిమాపై అభిమానుల్లో మంచి అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. ప్రభాస్ తో సాహో సినిమా చేసిన సుజిత్ ఇప్పుడు ఓజీ సినిమాకు ఓజీ దర్శకత్వం వహిస్తున్నారు. సాహో సినిమా టాక్ ఎలా ఉన్న డార్లింగ్ అభిమానులకు కిక్ ఇచ్చింది. దాంతో ఇప్పుడు ఓజీ సినిమాపై కూడా భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. అయితే ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన గ్లింప్స్ సినిమాపై అంచనాలను మరింత పెంచాయి. ఈ సినిమాకు Thaman సంగీతం, Thaman మ్యూజిక్ అందిస్తున్నారు. గ్లింప్స్ కు Thaman అందించిన మ్యూజిక్ ఫ్యాన్స్ కు పూనకాలు తెప్పించాయి. ఈ వీడియోలో మ్యూజిక్ హైలైట్ గా నిలిచింది. దాంతో సోషల్ మీడియాలో అభిమానులు ఈ మ్యూజిక్ కు రకరకాల వీడియోలు చేస్తున్నారు. తాజాగా ఒక పవన్ అభిమాని ఈ మ్యూజిక్ తో ఓ వీడియోను క్రియేట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఈ వీడియోకు Thaman రియాక్ట్ అయ్యాడు. పవన్ నడుచుకుంటూ వస్తుంటే వెనకాల బిల్డింగ్ బ్లాస్ట్ అయ్యేలా వీడియోను ఎడిట్ చేశారు. దీనిపై Thaman స్పందిస్తూ ఇది కేవలం బిగినింగ్ మాత్రమే అని అన్నారు. దాంతో ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.